హలో అండి, welcome to S L T Collections. This is Revathi Raj. First of all అందరికీ వెరీ వెరీ thanks అండి ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నందుకు. మన పేజ్ మీద ఉన్న ట్రస్ట్ని నేను అదే విధంగా మీకు మంచి మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైసెస్లో తప్పకుండా అందిస్తాను. పంచలోహం చైన్స్ లేవా అని అడుగుతున్నారు. ఎందుకు లేవండి, తప్పకుండా ఉన్నాయి. దీంట్లో ఈ డిజైన్ ఒకటి చూడండి. ప్రెజెంట్ ఇది రెగ్యులర్గా మన దగ్గర సేల్ అయ్యే డిజైన్ పంచలోహము. అండ్ దీనికి లాకెట్ పెండెంట్ కూడా పంచలోహం లాకెటే వస్తుంది, లక్ష్మీదేవి పెండెంట్ తోటి. ఒకసారి క్లియర్గా చూడండి. అండ్ మీకు ఇక్కడ చైన్ హుక్ కూడా మీకు ఈ విధంగా ఇంటర్లాక్ అయిపోయి వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఇది లాకెట్ తీసేసి మనము తాళీ చైన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, నార్మల్ క్వాలిటీ చైన్స్ ఎవరైనా యూజ్ చేస్తే మెడ ఇచ్చింగ్ నల్లగా అట్లా అవ్వడం ఉంటుంది కదా. హ్యాపీగా ఈ పంచలోహం చైన్స్ తీసుకొని యూజ్ చేయండి. కొంచెం కాస్ట్ అయినా పర్లేదు, మనకి నెక్ బ్లాక్ కాకుండా మంచిగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా కావాలంటే వెంటనే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. Thank you for watching. దీని ప్రైస్ చెప్పలేదు కదా అన్నట్టు, దీని ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్. పంచలోహం కదా, అందుకే అంత ప్రైస్ ఉంటుంది, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. ఎవరైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. Thank you for watching.